జై హనుమాన్ SITI CABLE ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. వార్తల్లోకి వెళ్తే లక్సెట్టిపేట మున్సిపాలిటీలోని కేరళ ఇంగ్లీష్ మీడియం స్కూల్ మొదటి వార్షికోత్సవ వేడుకలు శనివారం స్థానిక ఎస్పీఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు, మండల విద్యాశాఖ అధికారి హెలెన్ డారతి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యతో పాటు నైతిక విలువలు కలిగి ఉండాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ ఎస్ కళానాయర్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మారుతున్న విద్యార్థుల మనస్తత్వాలను జాగృతపరిచే దిశగా సెలబ్రేషన్స్ నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చదువు, ఆటలు, పాటలు, సాంస్కృతిక కళలలో విద్యార్థులు సాధించిన విజయాలపై వార్షిక నివేదికను ప్రవేశపెట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు గ్రాడ్యుయేట్ సర్టిఫికెట్స్ అందజేశారు.
నుండి లక్ష్మీపేట టౌన్లోకి స్కూల్ షిఫ్ట్ చేసే టైంలో మేమేమనుకున్నారంటే, మనకు 2034 వరకు పెర్మిషన్ ఉంది కదా, జస్ట్ షిఫ్ట్ చేస్తే అయిపోతుంది కదా అనేసి మేము వచ్చేసాము. బట్ ఇక్కడికి వచ్చాక తెలిసింది గ్రామ పంచాయతీ షిఫ్ట్ లేదు, కావాలంటే కొత్త పెర్మిషన్ తీసుకొని మీరు స్కూల్ చేయించుకోవాలని. నేను ఈ రోజు డియర్ పేరెంట్స్, మీ అందరినీ ఇంతసేపు వెయిట్ చేసినందుకు దయచేసి క్షమించండి. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. ఈ రోజు మన రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే సార్ లేకపోతే నేను మీ ముందు నిల్చొని ఇలా మాట్లాడేది కాదు. మన కేరళ ఇంగ్లీష్ మీడియం స్కూల్ లక్సెట్టిపేట ఉండేది.
కాదు సార్ దయ వల్ల మనకు చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుండి స్పెషల్ పర్మిషన్ తో 24-25 సంవత్సరంలో స్పెషల్ పర్మిషన్ నడుస్తున్న school Kerala English medium school. Sir, thank you so much. మీరే మేము ఇవాళ ఇక్కడ ఉండేటోళ్ళం కాదు. డియర్ పేరెంట్స్, గత 15 సంవత్సరాల నుండి నాకు అండగా నిల్చొని సపోర్ట్ గా.
అబ్బాయిలకు కానీ డైనింగ్ హాల్ కానీ అన్నీ చేయించినాం, ఇంకా కూడా చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్ దండపల్లికి రేపనపల్లికి వచ్చింది. అదేవిధంగా నవోదయ స్కూల్ కూడా ర్యాలీ గడపలో పెడుతున్నాం, అక్కడ కూడా వచ్చింది. ఇంకా చాలా స్కూళ్ళు వస్తున్నాయి. స్కూళ్ళు మీరు ఏదైతే దేనికోసమైతే భయపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, పిల్లలను చదివించడానికి కష్టమైతే డబ్బులు ప్రైవేట్ అని చెప్పి భయం ఉందో, ఆ భయం జస్ట్ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నాకు ఇయ్యండి. ఆ భయం నేను తీస్తే నాకు వదిలిపెట్టండి. మీ పిల్లలను హైదరాబాద్లో కార్పొరేట్లో ఎంత మంచిగా చదువుతో అంతకన్నా మంచిగా నేను చదివించే బాధ్యత నాది, నేను తీసుకుంటా అని చెప్పి ఇలా మరొకసారి, ఎందుకంటే ఇక్కడ చాలామంది వచ్చారు, అన్ని గ్రామాల నుంచి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నా, ఎన్నికల ముందు ఏదైతే చెప్పినా దానికి కట్టుబడి ఉన్నా అదే పని నేను చేసుకుంటూ పోతున్నా. నేను ఒకసారి ఎన్నికల ముందు చెప్పినా ఎన్నికల తర్వాత చెప్పినా కార్యక్రమం చేయడం ఇంతకుముందు చేసే ప్రసక్తే లేదు. ఇదివరకు సరే మిగతా కార్యక్రమాల గురించి నేను పోను, విద్యార్థుల గురించి మాట్లాడి ఇక్కడ వచ్చిన విద్యార్థుల గురించి మాట్లాడతాను. మిగతా స్కీములు చాలా చేసినాం, అవన్నీ చాలా ఉన్నాయి. నీళ్లు కలవడం ఊహించని గ్రామాలకు కూడా నీళ్ళు వస్తున్నాయి ఇలా 30-40 సంవత్సరాల తర్వాత. మీకు సాగునీళ్ళు వస్తాయని నేను కలవడం అనుకోలేదు. ఆఖరికి ఏం పరిస్థితి వచ్చిందంటే నీళ్లు గూడెం నుంచి తీసుకుపోయి మళ్ళీ తీసుకుపోయి గోదావరిలో రిటర్న్ పోసే పరిస్థితి తీసుకొచ్చారు. వాగులలో పోతాను నీళ్ళు, ఆ పరిస్థితి నీళ్ళు చేస్తున్నారు. సో ఆ రకంగా నీళ్ళని ఏ రకంగా వాడుతున్నారు మీకే తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఇక వడ్ల గురించి నేను చెప్పవసరం లేదు, మిగతా అన్నీ మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఒకటే ఒకటి చెప్తాను, మీ పిల్లల చదువుల బాధ్యత నాది, నాకు వదిలిపెట్టండి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వదిలిపెట్టండి, మేము చూసుకుంటాం. ఖచ్చితంగా మీ పిల్లలకు కోటీశ్వరుల పిల్లలకి ఏ